జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ఆలయ దర్శనమునకు వెళ్ళేటప్పుడు పాటించవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందామండి. దేవాలయం అంటే భగవంతుడు నెలకొని ఉన్న స్థలం, పరమ పవిత్రమైన క్షేత్రం. భక్తుల అభిష్టాలను తీర్చడానికి కొలువై ఉన్న పరమ పావన నివాసం. దేవాలయ దర్శనమునకు వెళ్ళేటప్పుడు కొన్ని ధర్మాలను, పద్ధతులను ఆచరించాలి. అప్పుడే ఆ దైవం యొక్క అనుగ్రహానికి పాత్రులమవుతాం. దేవాలయంకు వెళ్ళేటప్పుడు ఏదో మొక్కుబడిగా వెళుతున్నాం అని వెళ్ళడం కాదు, భక్తితో వెళ్ళాలి. తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి వెళ్ళాలి. తలస్నానం చేయడం వలన శరీరం అంతా శుచిగా ఉంచుకొని దర్శనం చేసుకోవడం అన్నమాట. మనం నిత్య కృత్యాలతో మనస్సు అనేక రకాలుగా ఉంటుంది. అంటే క్రోధ, లోభ, కామ, మదాలతో ఉంటుంది. మన మనస్సును పవిత్రంగా, పరిశుద్ధంగా చేసుకుని వెళ్ళే ఆధ్యాత్మికత శక్తి ఎలాగూ మనకు ఉండదు. అందుకని శరీరమును అయినా శుచిగా శుభ్రపరచుకుని దర్శించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవాలయానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ వస్త్రాలను ధరించాలి. స్త్రీలు చీరలు, మగవారు ధోవతి ఉత్తరీయం, ఆడపిల్లలు పరికిణీలు ధరించాలి. ప్రతి ఒక్కరూ కూడా తిలకధారణ కూడా చేయాలి. స్త్రీలు కేశాలను ముడిపెట్టుకుని వెళ్ళాలి. కేశాలను వదిలివేయకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు. ఎవరికి తోచిన విధంగా వారు పూజ సామాగ్రిని తీసుకుని దైవ దర్శనానికి వెళ్ళాలి. సాంప్రదాయాలను పాటిస్తూ దైవ దర్శనం చేసుకుని ఆ భగవంతుని ఆశీస్సులతో పాటు మన ఆచార వ్యవహార సాంప్రదాయాలను పాటిస్తూ మన ముందు తరాల వారికి ఆదర్శంగా నిలుద్దాం. మన సాంప్రదాయాలను వారికి కూడా అలవరుచుదాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.